గత దాదాపుగా 10 రోజులు కావస్తున్నది అంగన్వాడీ సమ్మె మొదలయ్యి ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. 1,00,000 మంది అంగన్వాడీ వర్కర్సు, 30 లక్షల మంది తల్లి బిడ్డలు, గర్భిణీ స్త్రీలు సంబంధించినటువంటి సమస్యని చాలా తేలిగ్గా పట్టి పట్టనట్టుగా వ్యవహరిస్తూ ఉంది. ముఖ్యమంత్రి గారు జన్మదినోత్సవాల్లో బిజీగా ఉన్నారు, మంత్రులు అధికారులంతా వీళ్ళ గురించి పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఒకవైపు అక్కా చెల్లెమ్మలు వాళ్ళ సంక్షేమం అని చెబుతూ ఈ అక్కా చెల్లెమ్మలు ఈరోజు వీధుల్లో పడి ఆందోళన చేస్తూ ఉంటే వాళ్ళని చర్చలు చేసి చేయటానికి బదులుగా అంగన్వాడీలను పగలగొట్టి బలవంతంగా తెరిపించేస్తాము, లేకపోతే వార్నింగ్లు ఇవ్వటము, లేకపోతే సస్పెండ్ చేస్తామంటాం, ఇటువంటి తప్ప కనీసం వాళ్ళు ఇంతకుముందు చర్చల్లో ఆమోదించినటువంటి వాటికి కూడా జీవోలు ఇచ్చే తీరిక లేదు వాళ్ళకి. అంటే మాటలు వేరు, వాళ్ళ చేతలు వేరు. ఈ సమస్యను పరిష్కరించి శాంతియుతంగా మొత్తం అంగన్వాడీ కేంద్రాలు తల్లి బిడ్డల సంక్షేమం చూద్దాం అనేటువంటి ధ్యాస ప్రభుత్వానికి ఏమాత్రం లేదు. చాలా తీవ్రమైనటువంటి విషయం. ఈ సమ్మె మొదలవటానికి ముందు నెల రోజుల ముందే వాళ్ళు నోటీస్ ఇచ్చారు. ఆ నెల రోజుల్లో వాళ్ళు ఏమీ చేయలే, నిష్క్రియాపరంగా ఉన్నారు, చేతులు ముడుచుకొని. సమ్మె 8వ తేదీ ముందు వాళ్ళు నోటీస్ ఇచ్చారు. 8 అయిన తర్వాత మేము చర్చలు చేస్తాము, అవకాశం ఇవ్వండి, వాయిదా వేయండి అంటే మళ్ళీ 8 నుంచి 12కు వాయిదా వేశారు. 12 నుంచి మొదలైన తర్వాత ఒకసారి చర్చలకు పిలిచారు, మేము జీతాలు పెంచలేము, మిగతా అన్నీ చేస్తాము. అసలు వాళ్ళు సమ్మె చేస్తున్నది జీతాల పెంపు కోసం. వాళ్ళ కనీస వేతనం 26,000 కావాలని డిమాండ్ చేస్తున్నారు. కానీ మేము అడుగుతుందంటే కనీసం ముఖ్యమంత్రి గారు ఆయన చేసినటువంటి వాగ్దానాన్ని మీరు అమలు చేయండి. తెలంగాణ కన్నా మీరు 1000 అదనంగా ఇస్తామన్నారు. ఇప్పుడు తెలంగాణలో 13,500 ఉంది, ఆ లెక్కన 600, 13,600, ఆ లెక్కన 14,600 ఇవ్వాలి.
13,600.
ఈ అదనంగా పెంచిన దానికి వాళ్ళు చేసిన వాగ్దానం ప్రకారం అయితే 350 కోట్లు అవుతుంది. అంగన్వాడీలు చేస్తున్న డిమాండ్లు అమలు చేసే పని అయితే 1000 కోట్లు అవుతుంది. ఈరోజు ప్రభుత్వం పెడుతున్న ఖర్చుల్లో కానీ వాళ్ళు చేస్తున్నటువంటి దాంట్లో కానీ ఈరోజు విశాఖపట్నంలో గెస్ట్ హౌస్ కడితే 525 కోట్లు ఒక గెస్ట్ హౌస్కి పెట్టిన ఖర్చు. వీళ్ళ జీతాలు మొత్తం నెల రోజులు, సంవత్సరం పాటు జీతం, నెల కాదు సంవత్సరం పాటు వీళ్ళకి అయ్యేటువంటి జీతం. మేము అడుగుతున్నా ఈరోజు ఎవరు అడగకపోయినా ఈరోజు వ్యవసాయ పంపు సెట్లకు స్మార్ట్ మీటర్లు పెట్టారు 6,000 కోట్లు పెట్టి. రేపు పొద్దున ఇళ్ళకి షాపులకి మేము పెడతామన్నారు. ఎవరన్నా అడిగారు అసలు? 13,000 కోట్లు స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు. ఈ స్మార్ట్ మీటర్లకే 20,000 కోట్లు వెచ్చించారు. ఎవరి కోసం? అదానీ కోసం, షిరిడి సాయి కంపెనీ కోసం, లేకపోతే బీజేపీ వాళ్ళ విద్యుత్ సంస్కరణలు అమలు చేయడం కోసం, మోడీని సంతోష పెట్టడం కోసం? ఎవరి కోసం 20,000 కోట్లు మీరు తీసుకుపోయి కాలువలో, మురికి కాలువలో పోస్తున్నారు? ఈ డబ్బునే కానీ సంక్షేమానికి ఉపయోగిస్తే తల్లి బిడ్డలు, అంగన్వాడీలు అందరూ, కార్మికులు, స్కీములు అందరికీ మేలు చేయొచ్చు. అంటే మీ ప్రయారిటీస్ ఏమిటి?
ఈ డబ్బులు లేవు అనేది అవాస్తవం. డబ్బుని ఎట్లా ఖర్చు పెడుతున్నారు అనేది ముఖ్యం. ఖర్చు పెట్టాల్సిన జనం కోసం ఖర్చు పెట్టకుండా మేము అందరికీ అన్ని ఈరోజు ముఖ్యమంత్రి గారు ట్యాబులు ఇస్తామని చెప్పని చింతపల్లి వెళ్తున్నారు, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఎవరికి మేలు జరుగుతుంది ట్యాబులు? దాదాపు 4,000 కోట్ల రూపాయలు బైజూస్ కట్టబెడుతున్నారు. ఈ బైజూస్ దివాళా ఎత్తిన కంపెనీ ఈరోజు అనేక ఆర్థిక ఆరోపణలు ఎదుర్కొంటున్న కంపెనీ, ఒక అవినీతి ఆరోపణలు ఎదుర్కొనేటువంటి ఒక కంపెనీ, దివాళా ఎత్తిన కంపెనీకి మీరు ఎందుకు పెడుతున్నారు? ఎవరిని ఉద్ధరించడానికి? అవి మన టీచర్లు చేయలేరా ఆ పని? లేకపోతే మన IT వాళ్ళ డిపార్ట్మెంట్ చేయలేదా? అక్కడ అదే ఏజెన్సీ ఏరియాలో భూములు లాక్కుంటున్నారు. వాళ్ళు కష్టపడి సాగు చేసుకున్న భూములు లాక్కొని ట్యాబులు ఇస్తా ఉంటున్నారు. గిరిజనుల భూములు లాక్కొని ట్యాబులు ఇస్తావా నువ్వు? ఆ ట్యాబులకి ఇచ్చే బైజూస్ కోసం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతావా? అంగన్వాడీలకు మాత్రం జీతం పెంచడానికి డబ్బులు లేవంటారా? ఏమిటి ప్రభుత్వం యొక్క విధానం అని చెప్పి మేము అడుగుతున్నాం. అలాగే ఈరోజు వాళ్ళు నడిపినంతకాలం ఏ సహాయం చేయలే. ఇంతవరకు టీఏలు డిఏలు కూడా కష్టపడి వాళ్ళు అటు ఇటు తిరిగి సొంత ఆటో ఖర్చులు పెట్టుకుంటే మీరు వాళ్ళ ఖర్చులు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు సమయం మొదలైన తర్వాత టీఏలు ఇస్తున్నామని చెప్పి జీవోలు ఇస్తున్నామని చెబుతున్నారు. ఈరోజు సాయంత్రం మంత్రివర్గ ఉపసంఘం వాళ్ళ తరఫున ప్రెస్ కాన్ఫరెన్స్ ఉందని కూడా ఏదో మేము విన్నాం వార్త. ఇప్పటికైనా సరే విజ్ఞతతోటి అంగన్వాడీ వర్కర్ చాలా సంయమనంతో చాలా ఓపికగా ప్రభుత్వానికి చాలా అవకాశాలు ఇచ్చారు. ఈ అవకాశాలను ప్రభుత్వం సద్వినియోగం చేసుకోలేకపోయింది. ఈరోజు విధుల్లోకి వచ్చిన తర్వాత కూడా చాలా శాంతియుతంగా వాళ్ళు చేస్తున్నారు. 25 లోపల తేల్చకపోతే మేము ఉధృతం చేస్తామని ఇప్పుడు వాళ్ళకి మీకు ముందుగా కూడా ఈ 4 రోజులు సమయం వాళ్ళు మీకు 25 లోపల పరిష్కరించమని వాళ్ళు సమయం ఇచ్చారు. కాబట్టి 25 లోపలే 4 రోజుల సమయాన్నన్నా కనీసం దింపుడు గళ్ళ ఆశంతోనే మీరు ఉపయోగించుకొని దీన్ని సమస్య పరిష్కరించండి, వాళ్ళని చర్చలకు పిలిచి పరిష్కరించండి. ఆ తర్వాత జరిగే పరిణామాలు అట్లయింది ఇట్లయిందని మీరు వాళ్ళని నిందించినందువల్ల ఉపయోగం ఏమి ఉండదు. ఈరోజు ఈ సమ్మె రావటానికి, సమ్మె వాళ్ళందరూ వీధుల్లో పట్టడానికి, తల్లి బిడ్డలు అగజాట్లు పాడటానికి, వీటన్నిటికి కూడా కారణం ప్రభుత్వమే. ప్రభుత్వం నిర్లక్ష్యం కావాలని సమ్మెకు పురుకొల్పింది ప్రభుత్వం. దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి ఈ సమ్మెకి. అందుకని మీరే దీన్ని పరిష్కరించాలి. 26 లోపల పరిష్కరించకపోతే వామపక్ష పార్టీలు మేము ప్రత్యక్ష సంఘీభావ కార్యక్రమానికి పూనుకోవాల్సి ఉంటుంది. ఇప్పటివరకు మేము పార్టీలుగా ఇంతవరకు ఎప్పుడు కూడా మేము బహిరంగ విజ్ఞప్తులు చేయడం తప్ప మేము కార్యాచరణలోకి రాలేదు. వాళ్ళు చాలా రాజకీయాలకు అతీతంగా ఉద్యమాలు నడుపుతున్నారు. 26 లోపల పరిష్కారం కాకపోతే మేము వామపక్ష పార్టీలు ప్రత్యక్షంగా సంఘీభావ కార్యక్రమం వాళ్ళకి మద్దతుగా వీధుల్లోకి రావాల్సినటువంటి పరిస్థితి కూడా వస్తుంది. అలాంటి పరిస్థితి సృష్టించొద్దని చెప్పి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ ఇప్పటికైనా ఈ సమయాన్ని ఉపయోగించుకొని మీరు దీన్ని వెంటనే ఈ సమస్యను పరిష్కరించి సమ్మెను విరమింపజేయాలని చెప్పి వామపక్ష పార్టీల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.